అందరికీ నమస్కారం అండి. మనం ప్రతిరోజు ఇంట్లో ఉపయోగించుకునే చీపుర్ని లక్ష్మీదేవి యొక్క స్వరూపంగా భావిస్తూ ఉంటాము. మనము ప్రతిరోజు ఉపయోగించే చీపుర్ని ఎప్పుడంటే అప్పుడు, ఎక్కడంటే అక్కడ పెట్టకూడదు. అలాగే ఏ రోజంటే ఆ రోజు చీపుర్ని మనం కొనకూడదు. చీపురు విషయంలో మనము కొన్ని నియమ నిబంధనలు పాటించాలి. మనం చీపురు విషయంలో ఏ నియమాలు పాటించాలో, ఎలా ఎప్పుడు కొనాలో మొదలైన అనేక విషయాలు ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు గనక మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా మనం చీపురు విషయంలో ఏ నియమాలు పాటించాలో ఇప్పుడు తెలుసుకుందాము. చీపురే కదా అని మనం గనక కొన్ని నియమాలు పాటించకపోయినట్లయితే లక్ష్మీదేవి యొక్క ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. ఇంటి నిర్మాణానికి, ఇంట్లో పెట్టుకునే వస్తువులకు ఎలాంటి వాస్తు నియమాలు ఉంటాయో ఇంట్లో మనం వాడుకునే చీపురికి కూడా అలాగే వాస్తు నియమాలు ఉంటాయి. చీపుర్ని ఏ మూల పెడితే మంచి జరుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాము. ప్రతి ఇంట్లో కూడా గృహిణులు ముందు లేవగానే మొదట చేసే పని చీపురుతో ఇల్లు శుభ్రం చేయటము. ప్రతిరోజు మనం ఉపయోగించే చీపుర్ని ఎక్కడంటే అక్కడ పెట్టకూడదని వాస్తుశాస్త్రంలో చెప్పబడింది. చీపుర్ని ఈశాన్యము, ఆగ్నేయ దిశలో అసలు పెట్టకూడదు. అలా గనక పెట్టినట్లయితే ఇంట్లో నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. నైరుతి దిశలో కానీ వాయువ్య దిశలో కానీ చీపురు పెట్టాలని వాస్తుశాస్త్రంలో చెప్పబడింది. ఈ దిశలో గనక చీపురుని పెట్టినట్లయితే ఆర్థికంగా బాగా కలిసొస్తుంది. దానితో ఇల్లంతా సంపదతో నిండిపోతుంది. మనము చీపురుని ఎప్పుడూ కూడా కాలితో తాకూడదు. పొరపాటున చీపురు కాలికి తగిలినట్లయితే చేతులు జోడించి క్షమాపణ అడగాలి. చీపురుతో ఇల్లు శుభ్రం చేసేటప్పుడు ముందుగా శివాయ నమః అంటూ భగవంతుని స్మరించుకొని శుభ్రం చేసినట్లయితే ఇంట్లో ఉన్న శనీశ్వరుడు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతాడు. ఇంట్లో నుంచి ఎవరైనా బయటికి వెళ్ళినప్పుడు వాళ్ళు వెళ్ళిన వెంటనే ఇల్లు చీపురుతో చిమ్మకూడదు. అలా చేస్తే వారు వెళ్ళిన పనిలో ఆటంకాలు ఎదురవుతాయి. ఆ పని అస్సలు జరగదు. చీపుర్ని మనం చెత్త ఎత్తే చాటని ఒకే చోట ఉంచకూడదు. బెడ్రూమ్లో ఎప్పుడూ కూడా చీపురు ఉంచకూడదు. బెడ్ కింద చీపురు పెట్టే అలవాటు కనుక ఉన్నట్లయితే వెంటనే ఆ అలవాటు మానుకోవాలి. కొంతమంది చీపురు విరిగిపోయినా కూడా ఆ చీపుర్నే అలాగే ఉపయోగిస్తూ ఉంటారు. విరిగిపోయిన చీపుర్ని పొరపాటును కూడా ఉపయోగించకూడదు. విరిగిపోయిన చీపురుతో ఇంటిని శుభ్రం చేస్తే జీవితంలో అనేక రకాల సమస్యలు వస్తాయి. మనము కొత్త చీపురు కొనుక్కోవాలనుకుంటే ఎప్పుడంటే అప్పుడు కొనకూడదు. పాత చీపురు పాడైపోయిన తర్వాత కొత్త చీపురు కొనాలంటే దానికి ఒక నియమాన్ని పాటించాలి. ఇంట్లో చీపురు పెట్టడానికి కూడా ఒక సరైన పద్ధతి ఉంది. చాలామంది మహిళలు ఇల్లు శుభ్రం చేసిన తర్వాత చీపురు పాడైపోకూడదని చీపురుని నిటారుగా పెడుతూ ఉంటారు. ఇలా చేస్తే దరిద్ర దేవతను ఇంట్లో ఆహ్వానించినట్లే అవుతుంది. చీపురు కుచ్చు భాగము ఎప్పుడూ కిందికి ఉంచకూడదు. చీపురుని అలా ఉంచినట్లయితే దరిద్రాన్ని స్వయంగా ఆహ్వానించినట్లే అవుతుంది.
అలాగే గోడకెప్పుడు చీపురుని ఆనించి పెట్టకూడదు. అలా గనక ఆనించి పెడితే ఇంట్లో అనవసరమైన ఖర్చులు పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. చీపురు వాడిన వెంటనే దానిని అడ్డంగా కింద పడుకోబెట్టాలి. అది కూడా ఏదైనా తలుపు వెనకాల ఉంచాలి. ఇంటికి వచ్చిన అతిథులకు ఇంట్లో ఉన్న చీపురు కనపడకుండా ఉండాలి. ఇంట్లో ఉన్న చీపురు అతిథులు కనుక చూసినట్లయితే లక్ష్మీదేవి ఇంట్లో ఉండకుండా వాళ్లతో వెళ్ళిపోతుంది. అందువలన డోరు వెనక భాగంలో ఎవరికీ కనపడని చోట చీపురు పెట్టుకోవాలి. చీకటి పడిన తర్వాత చీపురు అస్సలు వాడకూడదు. సాయంత్ర సమయంలో చీపురు గనక వాడినట్లయితే లక్ష్మీదేవి యొక్క ఆగ్రహానికి గురి కావలసి వస్తుంది. సాయంత్ర సమయంలో కానీ రాత్రి సమయంలో కానీ ఎలాంటి పరిస్థితిలో ఇల్లు ఊడవకూడదు. ఒకవేళ తప్పనిసరి పరిస్థితిలో ఇల్లు ఊడ్చినా చెత్తను మాత్రం బయటపడేయకూడదు. అలా గనక చెత్తను బయటపడేస్తే ఇంట్లో సంపద అదృష్టాన్ని కోల్పోవటం జరుగుతుంది. వంటగదిలో ఎప్పుడూ చీపురు ఉంచకూడదు. వంటగదిలో చీపురు ఉన్నట్లయితే ధనధాన్యాలకు లోటు వస్తుంది. వంటగదిలో చీపురు ఉంటే ఆహారం దొరకటం కూడా చాలా ఇబ్బందిగా మారుతుంది. చీపురే కాదు, ఇంటిని శుభ్రం చేసే ఏ వస్తువులు కూడా వంటగదిలో ఉండకూడదు. ఇంట్లో చీపుర్ని డబ్బులు దాచిపెట్టుకున్నట్లు చాలా జాగ్రత్తగా దాచిపెట్టాలి. బహిరంగంగా చీపురిని ఎప్పుడూ ఉంచకూడదు. ఎవరి దృష్టి పడని చోట ఇంట్లో చీపురిని ఉంచాలి. ఇంట్లో పాత చీపురు స్థానంలో కొత్తది కొనటానికి శనివారం రోజైతే చాలా మంచిది. శనివారం రోజు కొత్త చీపురును ఉపయోగించటం వలన చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఇంట్లో ఎవరైనా తరచూ అనారోగ్యానికి గురవుతూ ఉంటే గురువారం రోజు ఇంటిని చీపురుతో శుభ్రం చేసి తరువాత నీటితో శుభ్రంగా కడగాలి. అనంతరము ఇంట్లోని అన్ని గదుల్లో పసుపు నీళ్లు చల్లాలి. ఇలా చేయటం వల్ల ఇంట్లో అందరూ కూడా చాలా ఆరోగ్యంగా ఉంటారు. కృష్ణపక్షంలో చీపురు కొన్నట్లయితే అదృష్టం వరిస్తుంది. అయితే శుక్లపక్షంలో మాత్రము ఎట్టి పరిస్థితుల్లో చీపురు కొనకూడదు. శుక్లపక్షంలో కొనుగోలు చేస్తే దురదృష్టము కలుగుతుంది. మంగళవారము శుక్రవారము రోజుల్లో కొత్త చీపురుని అస్సలు కొనుగోలు చేయకూడదు. పండగ రోజుల్లోనూ ఇంట్లో ఎవరిదైనా పుట్టినరోజు ఉన్నప్పుడు, వివాహాది శుభకార్యాలు ఉన్నప్పుడు చీపురు కొనకూడదు. ఇంట్లో పాడైపోయిన చీపుర్ని సోమవారం కానీ ఆదివారం కానీ ఇంటి నుంచి బయటపడేయాలి. శుక్రవారము శనివారాలలో పాత చీపుర్ని బయటపడేయటం అసలు మంచిది కాదు. కొంతమంది ఇంట్లోకి ఏదైనా పురుగులు వచ్చినట్లయితే చీపురుతో వాటిని కొట్టి చంపుతూ ఉంటారు. అయితే చీపురుతో పురుగులను ఎప్పుడూ చంపకూడదు. అది చాలా భయంకరమైన చెడ్డశకునంగా చెప్పబడింది. మనం ఎప్పుడైనా కొత్త ఇంట్లో ప్రవేశించేటప్పుడు కొత్త చీపురుతోనే ప్రవేశించాలి. అలా గనక చేస్తే కొత్త ఇంట్లో సుఖ సంతోషాలు, ఐశ్వర్యము, ఆశీస్సులు లభిస్తాయి. చీపుర్ని ఉత్తర దిశలో పెడితే ఇంట్లో ధనానికి ఎలాంటి లోటు ఉండదు. ఇంట్లో పసిబిడ్డలు పుట్టినప్పుడు కూడా పురిటి స్నానం తర్వాత రోజు నుంచి ఆ ఇంట్లో అప్పటి వరకు ఉపయోగించిన చీపుర్ని మళ్ళీ ఉపయోగించకూడదు. అలాగే ఎవరైనా మరణించిన తర్వాత ఆ మృతదేహాన్ని తీసివేసిన తర్వాత అక్కడ శుభ్రం చేయటానికి ఉపయోగించిన చీపుర్ని మళ్ళీ ఉపయోగించకూడదు. ఆ చీపురిని పారేసి కొత్త చీపుర్ని తెచ్చుకోవాలి.
మన శాస్త్రంలో ఎన్నో సూచనలు, నియమాలు చెప్పబడింది. శాస్త్రాన్ని నమ్మి సూచనలు పాటించినట్లయితే అనేక శుభాలు కలుగుతాయి. పెద్దల మాట చద్దన్నం మూట అన్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.